Hi friends, welcome to Ankit Dhanu590 YouTube channel. Friends, మనము అంజి శివాకి ట్రై చేస్తున్నాము ఫస్ట్ టైం పాలు బుడ్డితో పాలు తాగడానికి. ఇది సన్న బుడ్డి, మన గొర్రె పిల్లలకి దీనికి తాపే బుడ్డీలు ఇవి. కానీ మనము దానిలో తాపాలంటే కనీసం అంటే 2 లీటర్ల డబ్బాలు కావాలి. అవి మనము అమెజాన్లో ఆన్లైన్లో బుక్ చేసినాము. అవి వచ్చేదాకా ప్రస్తుతానికి అలవాటు నేర్పాలి కాబట్టి మనము ఇవి వాడుతున్నాము. ఫ్రెండ్స్, ఎలా తాగుతాయా లేదా ఫస్ట్ అలవాటు నేర్పుకున్న తర్వాత మనం దానితో పాలు రాగిసరి ఒక 3 మంత్స్ వరకు వాటికి బుడ్డీల ద్వారా పాలు కానీ రాగిసరి కానీ తాపడం జరుగుతుంది. ఇప్పుడు మనం షెడ్ తాగిపోతాము. ఆ షెడ్ తాగిపోయి తాగుతాయా లేదా అని చూద్దాము. ఫ్రెండ్స్, ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మనము షెడ్ తాగిపోతాం. గున్నాగడ అప్పుడే షెడ్ కల్లా వచ్చేసినాడు. మన ఇంటి దగ్గర నుండి షెడ్ దగ్గరే కదా మనకి, ఒకటే తోటలో నేను. ఇక్కడే మన గొర్రెలంట, మన ఎనుములు ఇవన్నీ కూడా ఇక్కడే ఉండేది. ఇవన్నీ మన గొర్రెలు. జస్ట్ అంటే మళ్ళా గొర్రెలు మందని కదా, జస్ట్ కొన్ని రైతాంగానికి కావాల్సిన గొర్రెలు పసులన్నీ మెయింటైన్ చేస్తుంటాము. ఇది టగర, ఆ గొర్రెలకన్నిటికీ రాజుది. ఇగ్గా మన అంజి శివ చూడు ఎదురు చూస్తుండే మన కోసము. ఏయ్, ఫస్ట్ టైం చూద్దాం. తాత లే లే, అబ్బా ఇంకా చూడే చూడాల ఫస్ట్ కొన్ని పాలు. ఇది కొద్ది కొద్దిగా తాగుతుంది. ఒకటైతే ఉరుగా ముట్టుగా ముట్టుకోదు. ఇది అలవాటు పడి ఇదైతే జస్ట్ ఉరికి అట్లా పెడితే తాగింది. ఇంకోటి ఉరు అది తాగడంలే. ఏయ్ తాగు కొద్దిగా, రోజు రోజు కొద్ది కొద్దిగా తాగుతామే ఇంకా. అయ్యో, ఇదైతే తాగడం లేదు, కానీ ఇదైతే జవరు వాంచి పారుతుంది. ఇక ఇక్కడ చూడే, ఏయ్ పడా.
ఇప్పుడు ఓకే, ఇది దీని పన్నులు ఎక్కువ కదా, రబ్బర్ తాను కొరికేసింది ఇది. చూడండి ఎట్లా తాగుతుంది. దీనికి మంచి పాలు అవి ఇస్తే మంచిగా తయారవుతాయి. ఎందుకంటే మనం వీళ్ళు పాల వ్యాపారంతో నీ బయటికి సన్న పెద్దగా ఉంటే సూకే బాగా వస్తుంది. మనకి సన్నగా ఉంది కాబట్టి అన్నీ మేక పిల్లలకి ఇట్లా దానికైతే తాగుతారనమాట. ఇక ఇది ఇటువే తాగదు, తగ తగ తగ, ఇది ఏదో అనుకుంటుంది. ఇది బొల్లుండే దీనికంటే వెనగ్గా పుట్టింది, అయినా ఇది బొల్లుంది. దీని పేరే మనము అంజి అని పెట్టినాము. దీని పేరు వచ్చేసి శివ. ఇప్పుడు పాలు తాగిండే దాని పేరు శివను. ఇది వచ్చేసి మనకి అంజి. కొద్ది కొద్దిగా అలవాటు రోజు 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 తాపితే అలవాటు.